నమస్కారం, Andhra Prabha Bhaktiకి స్వాగతం. నేను లక్ష్మి. Grahanalu వాటికి హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే వాటిని అశుభకరంగా భావిస్తుంటారు. సాధారణంగా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వేరువేరు నెలల్లో వస్తుంటాయి. కానీ ఈసారి మాత్రం రెండు Grahanalu ఒకే నెలలో వచ్చాయి. ఈ కారణంగా వీటి ప్రభావం ఎక్కువగా ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. మరి గ్రహణం ఎప్పుడు రాబోతోంది, దీని ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ఈ సంవత్సరం రెండో పాక్షిక సూర్యగ్రహణం రాబోతోంది. అయితే ఈ గ్రహణ ప్రభావం మన దేశంలో మాత్రం అంతగా ఉండదు. అందువలన భారత్లో సూతక కాలం వర్తించదు. కానీ సూర్యుణ్ణి చంద్రుడు పాక్షికంగా కప్పేయడం వలన సూర్యకాంతి కొంతవరకు తగ్గిపోతుంది. కాగా ఈ పాక్షిక సూర్యగ్రహణం ఈ నెల 21వ తేదీ రాత్రి 10:59 ప్రారంభమై 22వ తేదీ తెల్లవారుజామున 3:23 ముగుస్తుంది. ఇది ఈ సంవత్సరంలోనే చివరి సూర్యగ్రహణం కాగా ఆస్ట్రేలియా, అట్లాంటిక్ మహాసముద్రం, న్యూజిలాండ్, అంటార్కిటికా, పసిఫిక్ మహాసముద్రం వంటి ప్రాంతాల్లో ఇది కనిపిస్తుంది. ఇక సూర్యుని నుంచి వెలువడే యూవీ కిరణాలు కళ్లకు హానికరం. కాబట్టి ఈ సూర్యగ్రహణాన్ని నేరుగా చూడకూడదు. టెలిస్కోపులు లేదా బైనాక్యులర్లు అలాగే ఆప్టికల్స్ పరికరాల సహాయంతో చూడాలనేది నిపుణులు సూచిస్తున్నారు. ఇక సూర్యగ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంట్లోనే ఉండి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని పెద్దలు చెబుతున్నారు. ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతన చేయడం మంచిదంటారు. ఈ సూర్యగ్రహణం సూతకాలం మన దేశంలో వర్తించకపోయినప్పటికీ దీని ప్రభావం మాత్రం 4 రాశులపై ఉంది. కన్యా, మిథునం, ధనస్సు అలాగే మీనరాశిపై ఈ సూర్యగ్రహణం ఎఫెక్ట్ చాలా ఉండబోతుందని పండితులు చెబుతున్నారు. మరి 4 రాశులపై గ్రహణం ప్రభావం ఏ విధంగా ఉండబోతుందనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా కన్యా రాశి. ఈ రాశి వారు సూర్యగ్రహణం కారణంగా అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగులతో పాటు వ్యాపారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరమైన విషయాలతో పాటు ఆరోగ్యపరంగానూ కన్యారాశి వారు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. తర్వాత ధనస్సు రాశి. ఈ రాశి వారికి కూడా గ్రహణం కారణంగా ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కుటుంబంలో సమస్యలు, చేసే పనుల్లో ఇబ్బందులు, వ్యాపారాల్లో నష్టాలు చవిచూస్తారు. ఇక ఈ సమయంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి. ఈ రాశి వారు కూడా గ్రహణం వలన ఇబ్బందులు పడతారు. వీరు ఏ పని చేసినా ప్రతికూల ఫలితాలే ఎదురవుతాయి. ఆర్థికపరమైన సమస్యలు ఎదురవడంతో పాటు పోలీస్ కేసుల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. చివరిగా మిథునం. ఈ రాశి వారు కూడా సూర్యగ్రహణం వలన అనేక సమస్యలు ఎదుర్కొంటారు. ఏ పని చేసినా అవరోధాలు, అడ్డంకులే వస్తుంటాయి. డబ్బుల విషయంలో మోసపోయే అవకాశం కూడా ఉంది. అలాగే ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా బలహీనపడే ప్రమాదం కూడా ఉంది. మొత్తంగా సూర్యగ్రహణం నేపథ్యంలో ఈ 4 రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక దీని తర్వాత అంటే 2027 ఆగస్టు 2వ తేదీన మరో సూర్యగ్రహణం రాబోతోంది. ఇది ఈ దశాబ్దంలోనే అతిపెద్ద గ్రహణమని చెప్పవచ్చు. ఆ తరువాత 2114వ సంవత్సరంలోనూ సరిగ్గా ఇదే తరహాలో గ్రహణం సంభవించే అవకాశం ఉందనే అభిప్రాయం ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.